చెప్పు.
నా పేరు నా పేరు నిహన్వి.
ఆ. ఆ, నీ పేరు చెప్పు.
లోటు గుర్తుగా.
రుత్విక, very good. నీ పేరు చెప్పు.
దుతిక.
చెప్పు, నీ పేరు ఏం పేరు? ఆ? గట్టిగా చెప్పాలి. రుత్వికు. ఆ, నీ పేరు చెప్పు.
వర్ష.
Varsha, very good.
Hi, నా పేరు మోక్ష.
Mokshita, very good.
Hi, నా పేరు అమ్ము.
నీ పేరు చెప్పు, మంచిగా చెప్పాలి.
అమ్ముడంత.
కాదు, మంచి పేరు చెప్పు.
అశిత.
ఆ, నోట్లకెళ్ళి చేతి తీసేసి చెప్పాలి. చెప్పు.
అశిత.
అక్షిత. ఆ, దా. ఆ, నువ్వు చెప్పు శరణ్. ఉమ్.
నా పేరంటే
ఆ.
శరణ్య.
మంచిగా చెప్పాలి.
సాయి సాయిని శరణ్య మా మమ్మ చెప్పింది.
ఆ, నువ్వు చెప్పు మను. ఎట్రా దా. ఆ, నువ్వు చెప్పు.
కన్నయ్య.
నీహాంత్. నా పేరు నీహాంత్ అని చెప్పాలి. నీ పేరు చెప్పు.
ఇంకా పెన్ను పెన్ను.
నీ పేరు చెప్పు. మోక్షిత్. ఇట్రా నువ్వు కూడా.
పెన్ను.
మోక్ష మను చెప్పు, నువ్వు కూడా చెప్పు. చెప్పు తీస్తున్నా.
పెన్ను.
చెప్పవా? అలిగినవా?